ఆటోలు, బస్సులు రాని ఆ మార్గంలో ప్రయాణమంటే ఎవరైనా దుమ్ము కొట్టుకుపోవాల్సిందే. రోడ్డు వేయడానికి మూడున్నర కోట్ల రూపాయలతో రెండుసార్లు టెండర్లు పిలిచినా మార్గం సుగమం కాలేదు. వైసీపీ హయాంలో రోడ్డు పనుల్లో భాగంగా ఒకవైపు రక్షణ గోడ నిర్మించిన కాంట్రాక్టర్ బిల్లులు రాకపోవడంతో పనులు ఆపేసి వెళ్లిపోయారు. ఫలితంగా ఐదేళ్లుగా ప్రయాణికులు నరకం అనుభవిస్తున్నారు. రాత్రిపూట ప్రయాణం ఓ సాహసమే. నంద్యాల జిల్లా బేతంచెర్ల నుంచి కేకే కొట్టాల వరకు సుమారు నాలుగు కిలోమీటర్ల మేర విస్తరించిన రోడ్డు దుస్థితిపై మా ప్రతినిధి శ్యామ్ అందిస్తున్న కథనం.
మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి స్వగ్రామం బేతంచెర్ల నుంచి కేకే కొట్టాల వరకు నాలుగు కిలోమీటర్ల మేర ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ రహదారి విస్తరించి ఉంది. ఈ మార్గంలో కేకే కొట్టాలతో పాటు రామకృష్ణాపురం, ప్రపంచ ప్రసిద్ధి చెందిన బిల్వస్వర్గం గుహలకు వెళ్లే పర్యాటకులు సైతం ఈ మార్గంలోనే రాకపోకలు సాగించాల్సి ఉంటుంది. సుమారు ఐదేళ్ల కాలంలో రోడ్డును వేయకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. రెండు సార్లు టెండర్లు పిలిచి రోడ్డును వేయలేదు. ఈ రోడ్డును వేయకపోవడంతో గత ఐదేళ్లలో ఈ రోడ్డు పూర్తిగా ఛిద్రమైపోయింది. ఎటు చూసినా దుమ్ము, కంకర తేలి ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ప్రస్తుతం ఈ మార్గం ఎలా ఉంది, ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో ఒకసారి పరిశీలిద్దాం.
చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. దావ అంతా ఘోరంగా ఉంది సార్. చాలా అస్సలు ఇంకా వర్షాకాలం అస్సలు చెప్పబడ్డ సార్. కింద కూడా పడినాం సార్. గుంతలు గుంతలు, దుమ్ము దుమ్ము, అంతా చాలా ఘోరంగా ఉంది సార్.
ఓన్లీ గృహాలు వేసినారు. ఈ రోడ్డు మీద కింద పడి లేచిపోతున్నాం, ఎవరు పట్టించుకోవడం లేదు. దుమ్ములేసి మళ్ళీ రాయి స్టాపర్ నుంచి రోడ్డు పడింది. అక్కడైతే పడింది కానీ ఇక్కడ పడలేదు. మేమైతే ఈ దుమ్ము తట్టుకోలేకున్నాం. ఆ ట్రాక్టర్లు వెహికల్స్ వస్తుంటే మేము బగ్గీలు కింద పోయి పడుతున్నాం ఆ రాళ్ళల్లో. ఇంకా అలవాటు అయిపోయింది అని దానికోసం ఊరు ఇడిచిపెట్టి పోలేక అట్నే సంసారం చేసుకుంటున్నాం సార్.
ఆడాళ్లకు చాలా ఇబ్బంది అయింది. దావా ఇదైతే రానిక లేదు, ఒకరు రానిక లేదు, ఇద్దరు రానిక లేదు, దావా కింద పడిపోతున్నాము. అదాక అంటే ఆడ తాగుబోతులు ఎక్కువైనారు. రోడ్డు వేస్తామని చెప్పి గోడ కట్టినారు, ఆ గోడ మీద ఎక్కువ అవుతున్నారు. ఒకరు ఇద్దరు రానిక లేదు ఆడాళ్లకు. నిన్న మంచులు సనవిల తల్లులకు పోవాలన్నా కష్టమవుతుంది. ఆటో రావాలన్నా ఒక్కొక్క మనిషికి ఐదు వందలు ఆరు వందలు అడుగుతున్నారు. అట్లా ఉంది. ఏడ పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చిపోయి బతుకుతాం మేము బీదోళ్ళం. ఇంకా ఐదు వందలు ఆరు వందలు మేము చేసిన కూలీలు మాకు సాలకొస్తున్నాయి. ట్రాక్టర్లు పోతున్నాయి, నా పరాయి ట్రాక్టర్లు ఇంకా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు బగ్గీలు కనపడకుండా ట్రాక్టర్లు ఎక్కువ వస్తున్నారు. ఇంకా చాలా మంది ఇసుక పడుతున్నారు, ఎక్కువ అయిపోయింది. దుమ్ము అనేది ఇంకా లేదు, ఇంకా దావనే సరితలేదు. దుమ్ము అని మమ్మల్ని ఆశిస్తలేరు. పిల్ల తల్లి అనేది దుమ్ము కొట్టుకుంటున్నారు, రోగాలు వచ్చి హాస్పిటల్ పాలవుతున్నాం.
ఇక్కడ రావడానికి పోవడానికి ప్రజలకు చాలా ఇబ్బంది. వెహికల్స్, మోటార్ సైకిల్ మీద రావడానికి పోవడానికి ఇబ్బంది. దుమ్ము ధూళి, ఈ రాళ్ళు బెసలు కింద పడి దెబ్బలు కూడా తగులుతున్నాయి. ఈ ట్రాక్టర్లు తిరగడం, ఈ దుమ్ము ధూళి లేవడంలో దారి కనపడదు. బండి ఓవర్టేక్ వెళ్ళిపోయేసరికి అవతల మనిషి కనపడు. రాళ్ళు రప్పలు తేలినాయి. దీంతో బ్యాలెన్స్ బీటీ రోడ్ వేసి ప్రజలకు బాగా సహకరించి చేయమని కోరుతున్నామండి.
కొట్టాల వరకు బాగుంది, కొట్టాల నుంచి బెంచ్ల వరకు బాగాలేదు. దుమ్ము దుసుకు అవి రోడ్డు అమ్మడి కొంచెం గతుకులు ఉంటే శిలిపోయి పడుతున్నారు మనుషులు. ఇంకా జరుగుతాయి కదా, మో చేతులు మోకాలు దొక్కపోతాయి, మోకాళ్ళు అందు. ఇంకా మేము ఆడతలో అయితే నిదానంగా పడతాం. కొంచెం సూడిమెంట్ పిల్లలు ఉంటారు, దుమ్ము అయిపోతారు పడినప్పుడు.
సమస్య బండ్లు తిరగడానికి ఇబ్బంది అయితే దుమ్ము, కళ్ళలో దుమ్ము పడడం, వెనకెళ్ళి వచ్చే బండి కనపడదు దుమ్ము లేచినప్పుడు. ట్రాక్టర్లు బాగా ఇక్కడ తిరుగుతున్నాయి ఎక్కువ, అటు సైడ్ పోకుండా ఇట్లా తిరుగుతున్నాయి, దానివల్ల సమస్య ఉంది. ఇది ఒక్కటేస్తే బాగుంటుంది రోడ్డు అంతే.
ఈ కొట్టాల బేతంచెర్ల నుంచి కొట్టాల వరకు చాలా అధ్వానంగా ఉంది. పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. దుమ్ములు ట్రాక్టర్ పోతున్నాయి, వాహనాలు తిరుగుతున్నాయి కాబట్టి చాలా ఇబ్బంది. డస్ట్ ఎక్కువ అవుతుంది, దుమ్ము ఎక్కువ ఉంది. ఇక్కడ రావాలంటే చాలా భయం. నైట్ పూట అయితే ఇంకా ఇబ్బంది అవుతుంది. అక్కడ వర్షం పడిందంటే మా మధ్యలో అంత వాటర్ నిలబడిపోయి జారి కింద చాలా మంది కింద కూడా పడిపోయినారు.
మా పొలం ఉంది ఈడ పోతుంటాము. ఇంకా మా బుడదకు ఆడ జారి పన్నాను. వర్షం పడినప్పుడు చాలా ఇబ్బంది ఉన్నా. ఇప్పుడు వచ్చేటప్పుడు దుమ్ము ఇంకా అంతా అంతా రాళ్ళు గతుకు పిచ్చులు ఉన్నాయి, ఇంకా ఎత్తు తగ్గులు, అందుకు ఇంకా దుమ్ము దుమ్ము ఉంది. రోడ్ వేస్తే బాగుంటది.
భయం కాదమ్మా మీకు?
భయం అవుతుంది మామూలే. అంటే ఇంకా తప్పదన్న చేను ఉంది, ఇంకా మాకు చేను ఉంది, పొలం ఉంది కాబట్టి చూసుకోవాలి కాబట్టి ఇంకా దుమ్ము తప్పదు కాబట్టి ఇంకా వచ్చాము. వర్షం పడి నిదానంగా వచ్చాము, ఇంకా ఆడ దిగుతాము. దిగి నడిచి వచ్చినా ఒక పాట కింద పడి ఎందుకే ఇంకా దిగి నడిచి వచ్చున్నావు.
ఈ ఊరికి ఆటోలు ఏంటి లేదు సార్, నడిచి రావాలా నడిచిపోవాల్సిందే మేము. మాకు రోడ్డు వల్ల చాలా ఇబ్బంది ఉంది సార్, నడిచిపోతున్నాము. మాకు ఎన్ని ఎన్ని రోజులై సార్ రోడ్డు ప్రభుత్వం వస్తుందో వేస్తామంటున్నారు, వేయకుండా ఉన్నారు. మాకు నడిచిపోవాలా నడిచి రావాలా. రాత్రుల పూట అయితే భయం, ఎక్కడ పోయేకలే. ఈ ఊర్లో ఏంటి అంగట్లో ఏంటి దొరకవు సార్, బేతంచెర్లకే పోయి తెచ్చుకోవాల్సిందే సార్. బడి పిల్లలు పోవాలంటే కూడా ఇబ్బంది సార్. ఆటో పొద్దున వస్తుంది, ఈ దుమ్ములోనే చిన్న పిల్లలు అటనే పోవాలా అటనే రావాలా సార్. ఈ బ్రిడ్జి కట్టినారు సార్, రోడ్డు వస్తుంది అన్నారు కానీ ఇంకా ఇంతవరకు రాలే, అటనే ఉంది సార్. ఇప్పుడు మళ్ళీ ట్రాక్టర్లు వచ్చినందువల్ల ఇంకా ఎక్కువ దుమ్ము, ఇంకా వాన వస్తే నడచలేము, ఇంకా ముసలోళ్ళు జ్వరాలు ఏమైనా వచ్చినా కూడా ఇబ్బందులు, ఇంకా చాలా ఇబ్బందులు సార్.
పూర్తిగా ఛిద్రమైపోయి దుమ్ముతో నిండిపోయిన ఈ మార్గంలో రాకపోకలు సాగించాలంటే తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, ప్రమాదాలకు గురవుతున్నామని చెప్పి ప్రజలు చెప్తున్నారు. కనీసం కూటమి ప్రభుత్వమైనా స్పందించి ఈ రోడ్డును మరమ్మతులు చేయాలని ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV న్యూస్, బేతంచెర్ల, నంద్యాల జిల్లా.